Hi everyone, Dhanush నటించిన Rayan చిత్రం థియేటర్లలో సందడి చేస్తుంది. తెలుగు, తమిళ భాషల్లో కలిపి ఈ శుక్రవారమే ప్రపంచవ్యాప్తంగా Rayan సినిమా విడుదలైంది. Dhanush కెరీర్లో ఇది ఒక స్పెషల్ మూవీ అని చెప్పుకోవాలి. ఇది Dhanush కు యాభైవ సినిమా. అలాగే ఈ సినిమాకి స్వయంగా ఆయనే దర్శకత్వం వహించారు. ఆయనే దర్శకత్వం వహించి నటించిన రెండో సినిమా ఇది. ఇక ఈ సినిమాకు music director A R Rahman, legendary director A R Rahman and Dhanush కాంబినేషన్లో వచ్చిన నాలుగో సినిమా ఇది. అలాగే మరో విశేషం ఏంటంటే ఈ సినిమాలో తెలుగు హీరో sundeep kishan కీలక పాత్ర పోషించారు. అలాగే prakash raj, ఎస్జే సూర్య కూడా ఈ సినిమాలో కీలక పాత్ర పోషించారు. కళానిధి మారన్ ఈ సినిమాను నిర్మించాడు. అయితే ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో, ఏపీ, తెలంగాణలో కలిపి నాలుగున్నర కోట్ల బిజినెస్ చేసుకుందని తెలుస్తుంది. సో కాబట్టి ఈ సినిమా తెలుగు ఏపీ, తెలంగాణలో అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా హిట్ కావాలంటే, బ్రేక్ ఈవెన్ కావాలంటే ఐదు కోట్ల రూపాయలు రాబట్టాలి. అయితే ఇప్పటికే థియేటర్లో సందడి చేస్తున్న ఈ సినిమాకైతే మిక్స్డ్ రివ్యూస్ వస్తున్నాయి. ఇక ఈ సినిమా ఈ ఐదు కోట్ల టార్గెట్ని చేరుకొని తెలుగులో హిట్ అవుతుంది అనుకుంటున్నారో లేదో కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని సినిమా న్యూస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.